Hi అందరికీ. స్టాక్ మార్కెట్ ఈ మాట వినగానే మనలో చాలామందికి ఏవేవో ఆలోచనలు వచ్చేస్తుంటాయి కదా. సరే, ఈరోజు మనం దీని చుట్టూ ఉన్న కన్ఫ్యూజన్ అంతా పక్కన పెట్టి అసలు స్టాక్ మార్కెట్ అంటే ఏంటో చాలా సింపుల్గా మనకు అర్థమయ్యే భాషలో తెలుసుకుందాం. చూడండి, చాలామంది ఏమనుకుంటారంటే ఆ స్టాక్ మార్కెట్లో డబ్బులు పెట్టామంటే చాలు, రాత్రికి రాత్రే లక్షాధికారులు కోటీశ్వర్లైపోవచ్చు అని. ఇంకొంతమందేమో అయ్యో అదొక పెద్ద గ్యాంబ్లింగ్, ఒక జూదం, పెట్టిన డబ్బులన్నీ పోగొట్టుకోవడమే అంటారు. కానీ ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే ఈ రెండూ నిజం కాదు. ఇవి జస్ట్ అపోహలు మాత్రమే. మరి అసలు కదేంటో చూద్దాం. సరే, ఇప్పుడు స్టాక్ మార్కెట్ అనే ఒక పెద్ద బిల్డింగ్ని మనం అర్థం చేసుకోవాలి అనుకుంటే ముందుగా దాని ఫౌండేషన్ దగ్గరికి వెళ్ళాలి. ఆ ఫౌండేషన్లో ఉండే ప్రతి ఇటుక లాంటిదన్నమాట ఈ షేర్ అనేది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ షేర్ అంటే ఏంటో తెలుసుకుందాం. దీన్ని మనం ఒక చిన్న కథతో చాలా ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అనుకుందాం, మన స్నేహితుడు ఒక మంచి రెస్టారెంట్ స్టార్ట్ చేయాలనుకున్నాడు. మొత్తం బడ్జెటేమో పది లక్షలు. కాని పాపం తన దగ్గరున్నది కేవలం ఐదు లక్షలే. మరి మిగతా ఐదు లక్షలకి ఇప్పుడేం చేస్తాడు? ఆలోచించండి. సరిగ్గా అప్పుడే అతను మన దగ్గరికి వచ్చి అడిగాడనుకోండి, నాకింకో ఐదు లక్షలు కావాలి, మీరిస్తే నా బిజినెస్లో మీకు సగం పార్ట్నర్షిప్ ఇస్తాను అని. మనం సరే అని ఆ డబ్బులిచ్చామంటే ఆ రెస్టారెంట్లో మనకు సగం ఓనర్షిప్ వచ్చినట్టే కదా. అంటే ఇప్పుడు మనం కూడా ఆ రెస్టారెంట్కి ఓనర్ అయిపోయామన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ కాన్సెప్ట్ని మనం పెద్ద కంపెనీలకు అప్లై చేద్దాం. మనం ఇందాక చెప్పుకున్న రెస్టారెంట్ కథలాగే రిలయన్స్, టాటా లాంటి చాలా పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ల బిజినెస్ని ఇంకా పెంచడానికి వందలు వేల కోట్లు కావాలి. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ల కంపెనీ ఓనర్షిప్ని అంటే యాజమాన్యాన్ని ఇలాగే చిన్న చిన్న ముక్కలుగా, చిన్న చిన్న భాగాలుగా విడగొడతారు. అలా పబ్లిక్కి అమ్మకానికి పెట్టే ఆ ఒక్కో చిన్న యాజమాన్యపు భాగాన్నే మనం షేర్ అని అంటాం. సింపుల్. అంటే దీని అర్థమేంటో తెలుసా? ఎప్పుడైతే మనం ఒక కంపెనీ షేర్ కొన్నామో మనం ఆ కంపెనీలో ఒక చిన్నపాటి ఓనర్ అయిపోయినట్టే. జస్ట్ ఊహించుకోండి, దేశంలోనే అతిపెద్ద కంపెనీలో మనం కూడా ఒక యజమాని. ఇది వినడానికే చాలా పవర్ఫుల్గా ఉంది కదా. సరే, షేర్ అంటే ఓనర్షిప్లో ఒక చిన్న భాగం అని మనకిప్పుడు క్లియర్గా అర్థమైంది. బాగుంది. మరి ఈ షేర్లను కొనాలి లేదా మన దగ్గరున్న వాటిని అమ్మాలి అంటే ఎక్కడికి వెళ్ళాలి? ఆ ప్లేసేంటి? దాని గురించి ఇప్పుడు చూద్దాం. ఇది కూడా చాలా సింపుల్ అండి. మనం కూరగాయలు కావాలంటే ఎక్కడికి వెళ్తాం? రైతు బజార్కి లేదా మార్కెట్కి వెళ్తాం. సరిగ్గా అలాగే ఈ కంపెనీల షేర్లను కొనడానికి, అమ్మడానికి ఒక అఫీషియల్ మార్కెట్ ప్లేస్ ఉంది. ఆ మార్కెట్నే మనం స్టాక్ ఎక్స్చేంజ్ అని పిలుస్తాం. కూరగాయలకి రైతు బజార్, షేర్లకి స్టాక్ ఎక్స్చేంజ్, అంతే. మన ఇండియా విషయానికి వస్తే ఇక్కడ మెయిన్గా రెండు పెద్ద స్టాక్ ఎక్స్చేంజ్లు ఉన్నాయి.
చాలామందికి తెలిసే ఉంటుంది. ఒకటి బీఎస్ఈ అంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్, రెండోది ఎన్ఎస్సి అంటే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్. మనం చేసే ట్రేడింగ్, ఇన్వెస్టింగ్ లాంటివి దాదాపు అన్నీ ఈ రెండింటి ద్వారానే జరుగుతాయన్నమాట. ఓకే, ఇప్పటిదాకా మనం థియరీ అంతా నేర్చుకున్నాం. షేర్ అంటే ఏంటి, స్టాక్ ఎక్స్చేంజ్ అంటే ఏంటి, అంతా బాగుంది. మరి ప్రాక్టికల్గా మనం స్టార్ట్ చేయాలంటే ఏం కావాలి? అంటే స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అవ్వడానికి మనకు కావలసినవి ఏంటి? ఆ స్టెప్స్ ఏంటో చూద్దాం. చూడండి, మన ఇన్వెస్టింగ్ జర్నీ మొదలు పెట్టాలంటే ముఖ్యంగా ఈ మూడు అకౌంట్లు ఉండాలి. మొదటిది మనందరి దగ్గర ఉండేదే బ్యాంక్ అకౌంట్. దీన్నుంచే మనం డబ్బులు పంపిస్తాం. రెండోది ట్రేడింగ్ అకౌంట్. దీని ద్వారా మనం షేర్లు కొనడానికి లేదా అమ్మడానికి ఆర్డర్లు పెడతాం అన్నమాట. ఇక మూడోది చాలా ముఖ్యమైనది డీమ్యాట్ అకౌంట్. మనం కొన్న షేర్లన్నీ పేపర్ రూపంలో కాకుండా సేఫ్గా డిజిటల్ రూపంలో దాచుకోవడానికి ఈ అకౌంట్ ఉపయోగపడుతుంది. ఇక్కడొక గుడ్ న్యూస్ ఏంటంటే, ఒకప్పుడు ఈ మూడు అకౌంట్లు ఓపెన్ చేయాలంటే అది పెద్ద ప్రాసెస్, చాలా టైం పట్టేది. కానీ ఇప్పుడు టెక్నాలజీ పుణ్యమా అని ఎన్నో బ్రోకర్ యాప్స్ వచ్చేశాయి. వాటితో జస్ట్ ఒక పది నిమిషాల్లో ఇంట్లో కూర్చొనే చాలా వరకు ఫ్రీగానే ఈ అకౌంట్లు ఓపెన్ చేసేయొచ్చు. అంత ఈజీ అయిపోయింది ఇప్పుడు. సరే, మనం ఆల్మోస్ట్ చివరికొచ్చేసాం. ఇప్పటిదాకా మనం డిస్కస్ చేసిన ఈ విషయాలన్నింట్లోంచి మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటి? అసలు టేకవే ఏంటి? ఈ యొక్క స్లైడ్ మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నదానికి మొత్తం సమ్మరీ లాంటిది. ఒకవైపు చూడండి, మనం నాలెడ్జ్తో, సరైన అవగాహనతో స్టాక్ మార్కెట్లోకి వెళ్తే అది మన డబ్బును పెంచుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం. కానీ రెండోవైపు ఏమీ తెలుసుకోకుండా ఎవరో చెప్పారని టిప్స్ ఫాలో అయిపోయి గుడ్డిగా డబ్బులు పెట్టామనుకోండి, అప్పుడు అది ఖచ్చితంగా మన కష్టపడి సంపాదించిన డబ్బుతో ఆడుకునే ఒక పెద్ద జూదం తప్ప ఇంకేమీ కాదు. ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక విషయం ఏంటంటే, నిజమైన రిస్క్ స్టాక్ మార్కెట్ పడిపోవడంలోనో పెరగడంలోనో లేదు. అసలైన రిస్క్ ఏమీ తెలుసుకోకుండా ఇన్వెస్ట్ చేయడంలోనే ఉంది. అందుకే డబ్బు పెట్టే ముందు దాని గురించి తెలుసుకోవడానికి కొంచెం టైం పెట్టడం అనేది మనం వెల్త్ క్రియేట్ చేసే ప్రయాణంలో వేసే మొదటి, ఇంకా చెప్పాలంటే అత్యంత ముఖ్యమైన అడుగు.